Hi friends, welcome to my channel. పసుటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. పసుటి ప్రియులకి గుడ్ న్యూస్. బంగారు ధరలు భారీగా తగ్గాయి కదా, ఎంతవరకు ఉన్నాయి ఈరోజు మధ్యాహ్నానికి అని ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 9,015 రూపాయల వద్ద సేల్ అవుతుంది 22 క్యారెట్ల బంగారం. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 90,150 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 72,120 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో 10 గ్రాములు చూసుకుంటే కనుక 98,350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 78,680 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఒక గ్రామ్ చూసుకుంటే కనుక 9,835 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి 1,11,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.